సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశ. ఈరోజు మనం ధర్మ సందేహాలు, నిత్య సత్యాల గురించి తెలుసుకుందాం. శవాన్ని శ్మశానం దాకా మోసిన మోసిన శవాన్ని ఇంటి దగ్గర ఉండడానికి అనుమతించిన వారు నరకానికి పోకుండా స్వర్గానికి పోతారు. గృహప్రవేశాల కాలంలో ఏడాదిలోపు ఆ ఇంట్లో manidweepa పారాయణం చేయడం మంచిది. ఇది వాస్తు దోషాలు నివారించబడుతుంది. భోజనానికి ముందు అనంతరం కూడా కాళ్ళు కడుక్కోవాలి. సకల పురాణ ఇతిహాసాలు కోవిదుడు కోవిదుడు కాని వారి వద్ద మంత్రోపదేశం పొందరాదు. పుట్టినరోజు దీపాలు కాని కొవ్వొత్తులు గాని ఆర్పరాదు. నీటితో అగ్నిని ఓరరాదు. ఘోర పాపం. అటువంటి వారు మళ్లీ జనమెత్తి దుఃఖాలు పొందుతారని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవీఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.